ఏదైనా ఉన్నోనికి ఏర్పడదు ఏదున్నా కానీ. డబ్బు లేనోనికి డబ్బు ఉండాలనిపిస్తుంది, డబ్బు ఉన్నోనికి ఇదంతా ఏంది డబ్బుతో ఇన్ని ప్రాబ్లమ్స్, డబ్బు లేకపోతే బాగుండని డబ్బు అట్లా అనిపిస్తుంది. పల్లెటూరునికి సిటీలు ఉంటే బాగుండు అనిపిస్తుంది, సిటీలు ఉన్న వాళ్ళకు పల్లెటూర్లు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రకంగా అనిపిస్తుంది. మనిషి దేనిలో కూడా సుఖంగా సంతోషంగా ఉండలేడు. మనిషికి ఏదున్నా సర్వం ఇచ్చినా ప్రపంచమంతా తన ఆధీనంలో ఉన్నా సుఖంగా ఉండలేడు. మనిషి నిజమే అంత. ఏది ఇచ్చినా ఎన్ని ఇచ్చినా ఎన్నున్నా సుఖంగా ఉండలేడు ఎప్పటికీ. చూడండి, పరిసరాలలో ఉంటే బాగుండు అని ఒకళ్ళకి అనిపిస్తుంది. ఈ పరిసరాలలో ఉండి ఉండి యాస్టకు ఒక్కొక్కళ్ళకి వస్తుంది. <laughs> అట్లుంటుంది లైఫ్ అంటేనే అట్లుంటుంది. ఏదున్నా మనిషి అనేవాడు సంతృప్తి చెందలేడు. సంతృప్తి అనేది ఉండనే ఉండదు మనిషి.